ఏపీలో అంగన్వాడీలు సమ్మె ఆందోళన ఉధృతం చేశారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యే కార్యాలయాలు, ఇళ్లను అంగన్వాడీల వర్కర్స్ ముట్టడిస్తున్నారు. దీంతో పోలీసులు ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యేల ఇళ్ల వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఇళ్ల వద్ద ఎమ్మెల్యేలు అందుబాటులో లేకుండా వెళ్లిపోవడంతో అంగన్వాడీలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఏలూరులోని మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ఇంటి లోపలికి అంగన్వాడీలు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు అంగన్వాడీలకు మధ్య వాగ్వాదం జరిగింది. దేవరపల్లిలో ఎమ్మెల్యే తలారి వెంకట్రావు ఇంటి ముందు కూడా అంగన్వాడీలో నిరసన ధర్నా చేశారు. డిమాండ్లు పరిష్కరించే వరకు కూడా వెనక్కి తగ్గేది లేదంటూ అంగన్వాడీలు నినాదాలు చేస్తున్నారు.
మా సమస్యలను ఎమ్మెల్యే బయటికి రావాలి, ఎమ్మెల్యే బయటికి రావాలి, ఎమ్మెల్యే.
మేము న్యాయబద్ధంగా కదా అడిగాము, మేము ఏదైనా మా గోడు విన్న అమ్మ తర్వాత అమ్మ anganwadi అమ్మ. ఈ రోజు విద్యార్థులను రేపటి భారత పౌరులుగా మేము తీర్చిదిద్దుతున్నామంటే ఈ రాష్ట్రానికి మేము ఎంత సేవ చేస్తున్నాము. అటువంటి సేవ చేసే ఈ anganwadi అమ్మను మీరు అవమానించడం ఎంతవరకు సబబు? ఈ అమ్మలు, ఈ అక్కలు, ఈ చెల్లెళ్ళు వీళ్ళందరూ కలిస్తేనే కదా మిమ్మల్ని ప్రజాప్రతినిధుల కింద మేము ఎన్నుకొని మేము రాష్ట్ర తరపున మా తరపున ప్రతినిధిగా మిమ్మల్ని మేము పంపిస్తే, గద్దెనెక్కిస్తే, ఈరోజు అమ్మ బాధను మీరు అర్థం చేసుకోకుండా మా అమ్మతనాన్ని మీరు అవమానించి మమ్మల్ని చర్చిలకు పిలిచి మా కనీస జీతం వేతనం మేము ఎంతో కొంత పెంచండి, మేము బ్రతకడానికి కావాలి, మేము బలోపేతం అయితేనే కదా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని మేము మా సహోదరులందరూ కూడా సహృదయంగా 16వ రోజు ఈ రోజుకి 16 రోజుల నుంచి రోడ్లు ఎక్కి ఎండ అనక, చలి అనక, గాలి అనక, వాన అనక మేము తిప్పలు పడి రోడ్ల మీద ధర్నా చేస్తుంటే ఈ అమ్మ మాటలు మీకు వినబడ్డం లేదా? ఈ అమ్మ రోదన మీకు వినబడ్డం లేదా? మేము ఎంతో సేవ చేశాము ఈ రాష్ట్రానికి. ఎంఎంఆర్ తగ్గించాము, సిఎంఆర్ తగ్గించాము, ఐఎంఆర్ తగ్గించాము. ఇవన్నీ తగ్గించడం వల్ల